మీకు అందరికీ తెలిసే ఉంటుంది నేను చెప్పే మాటల్లోని పరమార్థం. దేవుడు కూడా మనల్ని ఎలా మన మాటలు వింటాడో, మనం ఎలా ఉంటే మన దగ్గర చెవి పెట్టి వింటాడో మీకు చెప్పేశాను. తన యందు భయభక్తులు గల వారు మాట్లాడుకుంటూ ఉంటే అంట చెవి పెట్టి వినడమే కాకుండా ఒక గ్రంథాన్ని రెడీ చేసుకొని ఆ గ్రంథంలో ఏం చేస్తున్నాడు? ఇలా మాట్లాడే వాళ్ళ కోసం రాసుకుంటున్నాడంట. తన జ్ఞాపకార్థ గ్రంథము.
అది రీలు, ఇది రియల్. స్మగ్లర్ అండి, ఒక ప్యాక్షనిస్ట్ అండి, ఒక గూండా రౌడీ, డబ్బులు తీసుకొని చంపాలనుకునే మైండ్ సెట్ అండి. ఏమైపోయాడు? నా పేరు మల్లికార్జున్ రాజు అండి, హైందవుడండి. నాకు యేసుప్రభు అంటే తెలీదండి. తెలియని నా దగ్గరికి వచ్చాడండి. ఎవరు? యేసు ప్రభు మాట వచ్చిందండి, అంతేనండి. కత్తి వదిలిపెట్టాను, తుపాకు వదిలిపెట్టాను, అన్నీ వదిలిపెట్టాను. ఇదో ఇది పట్టానండి, ఇదో మీ ముందర నిలబడ్డానండి. కారణం నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మార్చాడండి నన్ను. మంచి మాటలండి బైబిల్లో ఉన్న మాటలు. ఇవి మతానికి కులానికి సంబంధించిన మాటలు కదండి, మహోన్నతుడైన దేవునికి సంబంధించిన మాటలండి. నా కళ్ళు తెరిపించిన మాటలండి, నా బ్రతుకును వెలిగించిన మాటలండి ఈ గ్రంథంలోని మాటలు.
అద్వితీయ సత్యదేవుడు అయిన మిమ్మును మీరు పంపిన యేసుక్రీస్తు వారిని ఎరుగుటే ఆయన్ని తెలుసుకోవాలండి. నిత్య జీవం కావాలంటే ఆయన తెలుసుకోవాలి. నా పిల్లలకు నిత్య జీవం ఇవ్వాలనుకున్నాడు. నా పిల్లలు ఎప్పుడు బ్రతకాలనుకున్నాడు. నా పిల్లలు ఎప్పుడు జీవించాలనుకున్నాడు. ఏంటండి, పాపాత్ముడు జీవించాలనుకున్న మంచి మనసున్నవాడు ఎవడంటే దేవుడండి. ఒక పాపాత్ముడు బ్రతకాలని కోరుకున్నవాడు ఎవడో తెలుసా? దేవుడండి. మనం కోరుకుంటాం, ఒక పాపాత్ముడు బ్రతకాలని కోరుకుంటాం. ఎప్పుడు చూసినా వాడు పోవాలా, ఈడు పోవాలా, ఈడు చావాలా, ఓడు చావాలని కోరుకుంటాం. కానీ దేవుళ్ళలాగా ఎవడైనా బ్రతకాలనుకున్నావా? అంటే పాపాత్ముడు బ్రతకాలని కోరుకున్నావా? అలా బ్రతకాలని కోరుకున్నది ఎవరో తెలుసా? పాపాత్ముడు కూడా బ్రతకాలని కోరుకున్నది ఎవరంటే దేవుడు.
దేవుని పిల్లలారా, ఎంత భద్రత తెలుసా? నీవన్నట్టు నేను రాజునే. ఆ రాజు చుట్టూరు ఎంతమంది సైన్యం ఉన్నారు తెలుసా?
నిజంగా దేవుడు మంచోడండి. మనం అందరం చచ్చిపోయాం, ఆయన దృష్టిలో చచ్చిపోయాం. చచ్చిన మనం అందరం నరకానికి పోవాలా. అయితే దేవుడు కాపాడి ఒక అవకాశం ఇచ్చాడండి, ఒక అవకాశం ఇచ్చాడండి. అరే మీరందరూ బతకాల, ఒక అవకాశం ఇస్తాను. ఎలాగో తెలుసా? ఒక పరిశుద్ధుని పంపిస్తాను, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన చావడం ద్వారా మీరందరూ బ్రతుకుతారని చెప్పి లోకానికి కళ్యాణార్థం ఆయన్ని పంపించాడండి. లోక కళ్యాణార్థం, లోక కళ్యాణం ఎవరు చేశారు తెలుసా? ప్రభు అయిన.
నా మాట విన్నారు మీరు, మాట విన్నారు మీరు, నా మాట విన్నారు మీరు. నా ముద్రను ధరించుకుని నేనే జీవితం అనుకున్నారు, నేనే బ్రతుకు అనుకున్నారు, అవసరమైతే నేనే చావు అనుకున్నారు. అనుకోలేదా పౌలు? నా మట్టుకైతే క్రీస్తే, నా మట్టుకు నా బ్రతుకైతే క్రీస్తే, చావైతే లాభం. ఇది అండి ఈ మాటలోని పరమార్థం.
అంతే కదా, దేవునికి ఒక్క దేవునికి ఒక్క తండ్రికి మనం అంతా పుడితే మీరంతా నాకెవరు? మీకు నేనెవరు? తోబుట్టువు. నాకు మీరు తోబుట్టువు, అన్నా చెల్లెళ్ళం, ఒకే గర్భవాసం నుంచి వచ్చినటువంటి వాళ్ళం.
అంటే దేవునితో సమానంగా ఉండేటువంటి వాళ్ళు పిల్లలు. దేవునితో సమానంగా తీసుకొచ్చాడా ఈ భూమి మీదకి దేవుడు మనం? అవునండి, దేవుడితో సమానంగా, దేవుడితో సమానంగా, దేవుడితో సమానంగా ఈ లోకంలోకి మనల్ని దేవుడు తీసుకొచ్చాడండి. మీకోసం సర్వం సిద్ధం చేస్తున్నాడు. కాకపోతే సిద్ధపరిచినవి అందుకోవడానికి మనం చేయాల్సిన పని ఏందో తెలుసా? దేవునిని ప్రేమించాలి. దేవునిని ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించు వారికి సమస్తమును సమకూడి జరుగు. దేవుణ్ణి ప్రేమిస్తే సమస్తం సమకూరుతుందండి. ఏమండి, మీ నమ్మకాలు ఎంతవరకు ఉన్నాయో నాకు తెలియదు, కానీ నా నమ్మకం మీకు అర్థమైపోయింది. దేవుని కోసం ఇది చేయాలంటే చేస్తానండి, అది ఎంతటిదైనా సరే. దేవుని కోసం ఇది చేయాలంటే చేస్తాను. ఎందుకు చేస్తానో తెలుసా మీకు? ఎలా చేస్తానో తెలుసా మీకు? ఏమండి, చాలామంది నా దగ్గర డబ్బు ఉండదే అనుకుంటారండి. నిజంగా డబ్బు లేదండి నా దగ్గర. డబ్బు లేకుండా ఎలా చేసేవన్నా ఇది అంటారేమో, దానికి మించింది ఉందండి నా దగ్గర. అదేందో తెలుసా? చెప్పండి. విశ్వాసం.